కోటి సోమవారం. ఈ సంవత్సరం కోటి సోమవారం గురువారం రోజున వచ్చింది. ఈరోజు శివకేశవులను పూజించాలని మన శాస్త్రం చెబుతుంది. ఈరోజు సూర్యోదయాన్ని నిద్రలేచి నదీ స్నానం చేయడం అత్యుత్తమం. ఎందుకు అంటే కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు నదులలో, చెరువుల్లో నివసిస్తాడని చెప్తారు. అందుకే ఈ మాసంలో నదీ స్నానానికి అంతటి ప్రాముఖ్యత ఉంటుంది. సాధారణంగా కార్తీక మాసంలో సోమవారాలు, ఏకాదశి, కార్తీక పౌర్ణమి వంటి విశిష్ట తిథుల్లో భక్తులందరూ కూడా ఉపవాసాలు ఉంటూ ఉంటారు. అయితే ఒక్క కోటి సోమవారం రోజున చేసేటువంటి ఉపవాసం కోటి కార్తీక సోమవారాల ఉపవాసాలతో సమానమని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఎలాంటి ఆహారం తీసుకోకుండా రాత్రి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేసి ఉపవాసాన్ని విరమించాలి. ఈరోజు శివాలయాలకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో పంచామృతాలతో శివుణ్ణి అభిషేకించాలి. అలాగే నువ్వుల నూనెతో మట్టి ప్రమిదల్లో దీపారాధన చెయ్యాలి. తర్వాత బిల్వదళాలతో, తుమ్మి పుష్పాలతో శివుణ్ణి అర్చించాలి. ఇక ఈ రోజున తప్పకుండా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించినా, స్వామివారి వ్రతకథను చదివినా, విన్నా కూడా అఖండ ఐశ్వర్యాలు సొంతమవుతాయి. అంతేకాదు, నారాయణ అని మనసారా ఎవరైతే ధ్యానిస్తారో, నారాయణ స్మరణ చేస్తారో వారికి కూడా సకల శుభాలు కలుగుతాయి. నారాయణ అనేటువంటి స్మరణకు అంతటి ప్రాముఖ్యత ఉందా అంటే నిజంగా ఉందనే చెప్పాలి. మరి ఆ పవిత్ర కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం కన్యాకుబ్జం అనే నగరంలో 4 వేదాలను చదివినటువంటి ఒక విప్రుడు ఉండేవాడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణరాశి అయినటువంటి హేమవతి అనే భార్య ఉండేది. ఇక వారిరువురు కూడా ఎంతో చక్కగా అన్యోన్యమైనటువంటి ప్రేమతో సంతోషంగా జీవిస్తూ ఉండేవారు. అయితే వారికి చాలా కాలానికి లేక లేక ఒక కుమారుడు జన్మిస్తాడు. ఇక ఆ దంపతులు ఆ పిల్లవాడిని అతి గారాబంగా పెంచుకుంటూ ఆ బాలుణ్ణి ఎంతో చక్కగా ప్రేమగా పెంచుకుంటూ ఉంటారు. ఇక ఆ పిల్లవాడు దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉండగా అతి గారాబం వలన పెద్దలను కూడా నిర్లక్ష్యంగా చూస్తూ, దుష్ట సావాసాలు చేస్తూ, విద్యను అభ్యసించక, బ్రాహ్మణ ధర్మాలు ఏమాత్రం కూడా పాటించక అలా సంచరిస్తూ ఉండేవాడు. ఈ విధంగా కొంతకాలానికి యవ్వనం రాగా కామాంధుడై మంచి చెడులు కూడా మర్చిపోయి యజ్ఞోపవీతం తీసివేసి మద్యం సేవిస్తూ ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి ప్రతిరోజు కూడా ఆమెతోనే కామక్రీడల్లో తేలియాడుతూ ఇంటికి కూడా రాకుండా తల్లిదండ్రులను సైతం మర్చిపోయి ఆమె ఇంట్లోనే ఉంటూ భుజిస్తూ ఉండేవాడు.
ఆ విధంగా ఆ అజామిలుడు కులభ్రష్టుడు కాగా అతని బంధువులు అతన్ని విడిచిపెట్టేశారు. ఇక అందుకు ఆ అజామిలుడు రెచ్చిపోయి వేటాడుతూ పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తిలో జీవిస్తూ ఉండేవాడు. ఒక రోజున అజామిలుడు ఆ ఎరుకల జాతి స్త్రీ ఇద్దరూ కూడా అడవిలో వేటాడుతూ ఫలాలు కోస్తూ ఉండగా ఆ స్త్రీ తేనె పట్టుకై చెట్టెక్కి తేనె పట్టు తీయబోగా కొమ్మ విరిగి కింద పడి చనిపోతుంది. ఆ అజామిలుడు ఆ స్త్రీపై పడి కొద్దిసేపు ఏడ్చి ఆ తరువాత ఆ అడవి యందే దహనం చేసి ఇంటికి వచ్చేస్తాడు. ఇక ఆ ఎరుకల జాతి స్త్రీకి అంతకుముందే ఒక కుమార్తె ఉంటుంది. కొంతకాలానికి ఆ బాలికకు యుక్త వయసు రాగానే కామంచే కన్ను మిన్ను కానక ఈ అజామిలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడల్లో తేలియాడుతాడు. ఇక వారికి ఇద్దరు కొడుకులు కూడా కలుగుతారు. ఇద్దరు కూడా పురిట్లోనే చనిపోతారు. మరలా ఆమె గర్భం ధరించి ఒక కుమారుణ్ణి కంటుంది. వారిద్దరూ కూడా ఆ పిల్లవాడికి నారాయణ అని పేరు పెట్టి పిలుస్తూ ఒక్క క్షణం కూడా ఆ బాలుణ్ణి విడిచిపెట్టకుండా ఎక్కడికి వెళ్ళినా అతన్ని వెంట పెట్టుకుని వెళ్తూ ఉండేవారు. నారాయణ నారాయణ అంటూ ప్రేమతో ఆ పిల్లవాడిని పిలుస్తూ ఎంతో లాలిస్తూ చక్కగా ప్రేమగా పెంచుకుంటూ ఉండేవారు. కానీ నారాయణని స్మరిస్తే ఎటువంటి పాపాలైనా నశించి మోక్షం పొందవచ్చని వారికి అస్సలు తెలియదు. అలా కొంతకాలం గడిచిన తర్వాత అజామిలుడికి శరీరపటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచం పట్టి చచ్చేందుకు సిద్ధపడి ఉంటాడు. ఒకనాడు భయంకర ఆకారాలతో పాశాది ఆయుధాలతో యమభటులు ఆయన వద్దకు ప్రత్యక్షమవుతారు. వారిని చూసినటువంటి ఆ అజామిలుడు విపరీతమైనటువంటి భయంతో కుమారుడిపై ఉన్నటువంటి ప్రేమతో ప్రాణాలు విడిచిపెట్టలేక నారాయణ నారాయణ అంటూ ప్రాణాలు విడిచిపెడతాడు. ఇక ఆ అజామిలుని నోట నారాయణ అనేటువంటి శబ్దం వినబడగానే యమభటులు గడగడా వణుకుతూ ఉంటారు. అదే వేళకు దివ్య మంగళకారులు శంఖచక్ర గదాలు అయినటువంటి శ్రీహరి యొక్క దూతలు ఒక విమానంలో అక్కడికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేమితన్ని వైకుంఠానికి తీసుకుని వెళ్లేందుకు వచ్చాము అని చెప్పి ఆ అజామిలుణ్ణి విమానం ఎక్కించుకుని తీసుకుని వెళ్తూ ఉండగా ఈ యమదూతలు, అయ్యా మీరెవరు? ఇతనేమో అతి దుర్మార్గుడు, ఇతన్ని మేము నరకానికి తీసుకుని వెళ్లేందుకు వచ్చాము. కానీ మీరు మాత్రం ఇక్కడికి ఎందుకు వచ్చారో మాకు అర్థం కావట్లేదు. అసలు ఇతను ఎంతో పాపాత్ముడు కదా, ఇతన్ని మీరు వైకుంఠానికి ఎందుకు తీసుకుని వెళ్ళాలనుకుంటున్నారు అని అడుగుతారు.
అప్పుడు ఆ విష్ణుదూతలు ఈ విధంగా చెబుతారు. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలం, వైకుంఠం నుండి వచ్చాము. మీ ప్రభువైనటువంటి యమధర్మరాజు మిమ్మల్ని ఎటువంటి పాపాత్ములను తీసుకుని రమ్మని చెప్పారు? ఒకసారి దాని గురించి వివరించండి అని అడుగుతారు. అందుకు జవాబుగా ఆ యమదూతలు, ఓ విష్ణుదూతలారా, మానవుడు చేసేటువంటి పాపపుణ్యాలను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశం, వాయువు, రాత్రింబవలు, సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినము కూడా మా ప్రభువు వద్దకు వచ్చి విన్నవిస్తూ ఉంటారు. మా ప్రభువు వారి యొక్క కార్యకలాపాలను చిత్రగుప్తుడి ద్వారా చూపించి ఆ యొక్క మానవుని యొక్క అవసాన కాలమున మమ్మల్ని వారి వద్దకు పంపిస్తారని చెప్పి ఆ యమదూతలు విన్నవించుకుంటారు. అలాగే ఆ పాపులు ఎటువంటి వారో వినండి. వేదోక్త సదాచారాలు విడిచిపెట్టి వేదశాస్త్రాలను నిందించేవారు, గోహత్య, బ్రహ్మహత్యాది మహాపాపాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారు పరస్త్రీలను కామించేవారు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించేవారు, జీవహింస చేసేవారు, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను హింసించేవారు, జారత్వం, చోరత్వంచే భ్రష్టులు అయ్యేవారు, ఇతరుల ఆస్తిని స్వాహా చేసేవారు, చేసినటువంటి మేలును మర్చిపోయేవారు. అలాగే ఈ విధంగా చేసేటువంటి ప్రతి పని కూడా పాపపు పనే. వారు మరణించగానే తన వద్దకు తీసుకుని వచ్చి నరకమందు పడదోసి దండింపమని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. ఈ అజామిలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారాలకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరుసలు లేకుండా సంచరించినటువంటి ఈ పాపాత్ముడు ఇతన్ని విష్ణులోకానికి ఏ విధంగా తీసుకుని వెళ్ళాలనుకుంటున్నారు అని చెప్పి యమదూతలు అడుగుతారు. అప్పుడు ఆ విష్ణుదూతలు ఈ విధంగా చెబుతారు. ఓ యమకింకర్లారా, మీరు ఎంతటి అవివేకులు! మీకు ధర్మ సూక్ష్మములు తెలియవా? ధర్మ సూక్ష్మములు ఎలాంటివో చెప్తాను, శ్రద్ధగా వినండి. సజ్జనులతో సావాసం చేసేవారు, జపదాన ధర్మాలు చేసేవారు, అన్నదానం, కన్యాదానం, గోదానం, సాలగ్రామ దానం చేసేవారు, అనాథ ప్రేత సంస్కారాలు చేసేవారు, తులసీవనం పెంచేవారు, తటాకములు తవ్వించేవారు, శివకేశవులను పూజించేవారు, సదా హరినామస్మరణ చేసేవారు, మరణకాలమందు నారాయణ అంటూ శ్రీహరిని కాని, శివ అంటూ పరమేశ్వరుని కాని స్మరించేవారు, తెలిసి కాని తెలియక కాని మరే రూపమున కాని హరినామస్మరణ చెవినపడినా వారు చాలా పుణ్యాత్ములవుతారు. కాబట్టి అజామిలుడు ఎంతటి పాపాత్ముడైనప్పటికీ మరణకాలమున అతను నారాయణ అని పలికాడు.
అజామిలుడు విష్ణుదూతల యొక్క సంభాషణ అంతా కూడా ఆలకించి ఆశ్చర్యం చెంది, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణుని యొక్క వ్రతాలు కానీ పూజలు కానీ ధర్మాలు కానీ నేనెప్పుడూ కూడా చేసింది లేదు. నవమాసాలు మోసి కనిపించినటువంటి నా తల్లిదండ్రులకు ఎప్పుడూ కూడా కనీసం ప్రణమిల్లలేదు. వర్ణాశ్రమాలు విడిచిపెట్టి కులభ్రష్టున్నై నీచ కులకాంతలతో సంసారం చేశాను. నా కుమారుడి యందు ఉన్నటువంటి ప్రేమ వలన నారాయణ అని కేవలం ఆ స్మరణ చేసినంత మాత్రానే నన్ను ఘోరమైనటువంటి నరకబాధల నుండి రక్షించి వైకుంఠానికి తీసుకుని వెళ్తున్నారా? ఆహా, నేను ఎంతటి అదృష్టవంతుణ్ణి! నా పూర్వజన్మ సుకృతం, నా తల్లిదండ్రుల పుణ్యఫలం నన్ను రక్షించింది అని పలుకుతూ సంతోషంగా విమానమెక్కి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. కాబట్టి నారాయణ అనే హరినామస్మరణ వలన ఏ విధమైనటువంటి పాపాలు ఉన్నా కూడా అవన్నీ కూడా నశించిపోయి మోక్షాన్ని పొందుతారు అనేందుకు ఈ కథే నిదర్శనం. అయితే ఆ అజామిలుణ్ణి విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకువెళ్లిన తర్వాత యమకింకరులు తమ ప్రభువైనటువంటి యమధర్మరాజు వద్దకు వెళ్ళి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారమే ఆ అజామిలుణ్ణి తీసుకొని వచ్చేందుకు మేము అక్కడికి వెళ్ళాము. అక్కడకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి ఆ అజామిలుణ్ణి విమానం ఎక్కించుకొని వైకుంఠానికి తీసుకొని వెళ్ళిపోయారు. మేమేమీ చేసేది లేక చాలా బాధపడుతూ ఈ విధంగా తిరిగి వచ్చేశాము అని చెప్పి భయకంపితులై విన్నవించుకుంటారు. ఎంత పని జరిగిపోయింది, ఎప్పుడూ కూడా ఈ విధంగా జరగలేదే, దీనికి బలమైనటువంటి కారణం ఏమై ఉండవచ్చు అని యమధర్మరాజు తన యొక్క దివ్య దృష్టితో ఆ అజామిలుని యొక్క పూర్వజన్మ వృత్తాంతమంతా కూడా తెలుసుకొని, ఓహో, ఇదా సంగతి, తన యొక్క అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని యొక్క స్మరణ చేసి ఉన్నాడు అతను. అందులకు గాను విష్ణుదూతలు అక్కడికి వచ్చి అతన్ని తీసుకొని వెళ్లారు. తెలిసి కానీ తెలియక కానీ మృత్యు సమయమున హరినామస్మరణ ఎవరైతే చేస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పకుండా కలుగుతుంది. కాబట్టి అజామిలుడికి వైకుంఠ ప్రాప్తి కలిగిందని చెప్పి యమధర్మరాజు అనుకుంటాడు. అజామిలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒక శివాలయంలో అర్చకుడిగా ఉండేవాడు. అతను అపురూపమైనటువంటి అందం చేతను, సిరి సంపదల చేత, బలం చేతను గర్విష్టి అయి శివారాధన చెయ్యకుండా శివాలయం యొక్క ధనం అపహరిస్తూ ఉండేవాడు. పరమేశ్వరుని యొక్క విగ్రహం వద్ద ధూపదీప నైవేద్యాలను పెట్టకుండా దుష్ట సావాసాలను మరిగి విచ్చలవిడిగా తిరుగుతూ ఉండేవాడు.
ఒక్కోసారి శివాలయంలో పరమేశ్వరునికి ఎదురుగా పాదాలు ఉంచి పడుకునేవాడు. అతనికి ఒక పేద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందంగా ఉండడం వలన ఇక ఆమె భర్త కూడా చేసేదేమీ లేక చూసి చూడనట్లుగా భిక్షాటనకై ఊరూరు తిరుగుతూ ఏదో వేలకు ఇంటికి వచ్చి కాలం గడుపుతూ ఉండేవాడు. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యం కూరగాయలు నెత్తిన పెట్టుకుని వచ్చి బాగా అలసిపోయి, నాకీ రోజున ఆకలి బాగా వేస్తుంది, త్వరగా వంట చేసి పెట్టు అని చెప్పి భార్యని అడుగుతాడు. అయితే అందుకు ఆమె చీదరించుకుంటూ అతి నిర్లక్ష్యంతో కాలు కడుక్కునేందుకు కనీసం నీళ్లు కూడా ఇవ్వకుండా అతని వంక కన్నెత్తి కూడా చూడకుండా విటుడిపై మనసు ఉంచి ఏవో కొన్ని ఆలోచనలతో గడుపుతూ భర్తను ఏమాత్రం కూడా పట్టించుకోకుండా తిడుతూ ఉంటుంది. ఇక భర్తకు విపరీతమైనటువంటి కోపం వచ్చి పక్కనే ఉన్న ఒక కర్ర తీసుకుని బాదుతాడు. ఇక ఆ తర్వాత ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కొని భర్తను రెండింతలు కొట్టి అతన్ని బయటికి తోసి తలుపులు వేసేస్తుంది. ఇక అతను చేసేదేమీ లేక భార్యపై విసుగొచ్చి ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటి ముఖం పట్టకూడదని దేశాటనకు వెళ్ళిపోతాడు. ఇక భర్త ఇంటి నుండి వెళ్ళిపోయాడని ఆమె ఎంతో సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చొని అలా కూర్చొని చూస్తూ ఉంటుంది. అప్పుడు ఒక చాకలివాడు ఆ దారిన వెళ్తూ ఉంటాడు. అతన్ని పిలిచి, ఓయి, నీవీ రాత్రి నాతో రతిక్రీడ జరుపుటకు రా అని చెప్పి కోరుతుంది. అప్పుడా చాకలి వ్యక్తి, తల్లి, నీవు బ్రాహ్మణ పడితివి కదా, నేను నీచకులస్థుడను, చాకలివాడిని, మీరీ విధంగా నన్ను పిలుచుట యుక్తం కాదు. తల్లి, నేను ఈ విధమైనటువంటి పాపపు పనిని అస్సలు చేయనని చెప్పి బుద్ధి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆమె అతని యొక్క అమాయకత్వానికి లోలోపల నవ్వుకుని అక్కడి నుండి బయలుదేరి ఆ గ్రామంలో ఉన్నటువంటి శివాలయపు అర్చకుడి దగ్గరికి వెళ్ళి తన యొక్క కామవాంఛ తీర్చమంటూ పరిపరి విధాలుగా బ్రతిమలాడి ఆ రాత్రంతా కూడా అతనితోనే గడుపుతుంది. ఉదయాన్నే ఇంటికి వచ్చి, అయ్యో, నేను ఎంతటి పాపానికి వడిగట్టాను, అగ్నిసాక్షిగా వివాహం చేసుకున్నటువంటి భర్తను ఇంటి నుండి వెళ్ళగొట్టి క్షణికమైనటువంటి కామవాంఛకు లోనై మహా అపరాధం చేశానని చెప్పి పశ్చాత్తాపం చెంది ఒక కూలివాడిని పిలిపించి కొంత ధనమిచ్చి తన భర్తను వెతికి తీసుకురా అని చెప్పి పంపిస్తుంది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా పాదాలపై పడి తను చేసినటువంటి తప్పులను క్షమించమంటూ ప్రార్థిస్తుంది. అప్పటి నుండి మంచిగా ఉంటుంది. ఇక భర్త అనురాగానికి పాత్రురాలవుతుంది. ఇక కొంతకాలానికి శివాలయ అర్చకుడకు ఏదో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణిస్తూ అతను మరణిస్తాడు.
అతను రౌరవాది నరకంలో పడి నానా బాధలు పొంది మరలా నానా జన్మలెత్తి సత్యవ్రతుడు అనేటువంటి బ్రాహ్మణోత్తముడికి కుమారుడై కార్తీక మాసమున నది స్నానం చేసి దేవతా దర్శనం చేసి ఉండడం వలన నేడు ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా నశించడం చేత అజామిలుడై జన్మించాడు. ఇక ఆ తర్వాత తన యొక్క అవసాన కాలంలో నారాయణ అంటూ హరిని స్మరించడం వలన వైకుంఠానికి వెళ్ళాడు. బ్రాహ్మణుని యొక్క భార్య అయినటువంటి ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయింది. అనేక యమయాతలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించింది. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టిందని జ్యోతిష్కుడు చెప్తాడు. ఇక అతను శిశువును తీసుకువెళ్లి అడవిలో వదిలిపెడతాడు. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోతూ ఆ పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకువెళ్లి తన ఇంట్లోనే ఒక దాసికిచ్చి ఆ పిల్లను పోషిస్తూ ఉండేవాడు. అజామిలుడు ఆ బాలికనే ప్రేమిస్తాడు. వారి పూర్వజన్మ వృత్తాంతం ఇదే. నిర్మలమైనటువంటి మనసుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మాలు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావం వలన ఎటువంటి వారైనా మోక్షాన్ని పొందుతారు. కాబట్టి కార్తీక మాసమందు వ్రతాలు, పురాణ శ్రవణాలు చేసిన వారికి ఇహపర సుఖాలు పొందుతారని ఈ యొక్క కథ ద్వారా తెలుస్తుంది.